gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం వరలక్ష్మీ వ్రతంలో ఉపయోగించే పూజా సామగ్రి ఏమిటి అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం చేయడం వలన కోరిన కోరికలు తీరడమే కాకుండా సిరి సంపదలు కూడా సిద్ధిస్తాయి. అందుకే శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని స్త్రీలందరూ తప్పనిసరిగా ఆచరిస్తారు. మరి ఈ వరలక్ష్మి వ్రతంలో ఏమేమి పూజా సామగ్రి ఉపయోగించాలో తెలుసుకుందాం. మొదటిగా లక్ష్మీదేవిని కూర్చోబెట్టడానికి ఆసనం లేదా పీట, లక్ష్మీదేవి చిత్రపటం, నుంచుని ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం పెట్టకూడదు. అలాగే చిత్రపటంలో అమ్మవారు ఆకుపచ్చని చీరలో ఆసీనులై ఉన్నది అయితే మంచిది. పద్మంలో ఉన్న అమ్మవారి ఫోటో పెట్టాలి. బియ్యపిండి పీట మీద ముగ్గు వేయడానికి మరియు అమ్మవారికి చలిమిడి చేయడానికి. పొట్టు పెసరపప్పు కొద్దిగా, ఇది ముందు రోజు రాత్రే నానపెట్టుకోవాలి. ఉదయం స్నానమనంతరం కడిగి జల్లెడలో వడకట్టాలి. శనగలు అరకేజీ, ఇవి కూడా ముందు రోజు రాత్రి నానపెట్టుకుని ఉదయం శుభ్రంగా కడిగి జల్లిగిన్నెలో వేసి ఉంచుకోవాలి. వడపప్పు, పానకం, చలిమిడి అమ్మవారికి ప్రీతికరమైనవి కనుక తప్పకుండా పెట్టాలి. బెల్లం యాభై గ్రాములు, పెసరపప్పు బెల్లం నైవేద్యానికి మరియు పానకం చేయడానికి. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం కనుక తప్పనిసరిగా పానకం చేసి పెట్టాలి. పానకంలో వేయడానికి యాలుకలు రెండు దంచి పెట్టుకోవాలి. అలాగే నాలుగు మిరియాలు కూడా పొడి చేసుకోవాలి. కొద్దిగా బియ్యపిండిలో నాలుగు చుక్కల ఆవు నెయ్యి, కొంచెం బెల్లం తరుగు వేసి చలిమిడిలా కలుపుకోవాలి. పసుపు వంద గ్రాములు. పసుపుని తడిపి జారుగా కాకుండా ముద్ద అయ్యేటట్లుగా చేసుకోవాలి. ఒక ముద్దని పసుపు గణపతిగా చేయాలి. మరొక రెండు ముద్దలు కూడా చేసి లక్ష్మీదేవి పటంకి అటూ ఇటూ ఏనుగుల్లాగా పెట్టాలి. కుంకుమ వంద గ్రాములు అమ్మవారికి అష్టోత్తరం చేయడానికి పూజలో వాడడానికి. ఎరుపు రంగు గాజులు డజను అంటే పన్నెండు. అలాగే వాయనమివ్వడానికి రెండు డజన్లు. తెలుపు రంగు దారం తీసుకుని తొమ్మిది పోగులు చేసి తడి పసుపు రాసి దానికి మామిడి ఆకును కట్టి కలశానికి కట్టాలి. మరొకటి తోరగ్రంథి పూజ చేసి పూజ చేసేవారు కట్టుకొనుటకు తయారు చేసుకోవాలి. అక్షింతలు ఎక్కువగానే కలుపుకోవాలి. వీటిని శుభ్రం చేసిన బియ్యంతో కొద్దిగా పసుపు, ఆవు నెయ్యి వేసి కలిపి ఉంచుకోవాలి. చీర, జాకెట్ బట్ట శక్తి కొలది పెట్టాలి. చీరలో నలుపు రంగు ఉండకూడదు. ఎరుపు రంగు జాకెట్ ముక్క కలిసం మీద పెట్టడానికి ఈ జాకెట్ ముక్కని త్రిభుజాకారంలో చేసి పెట్టాలి. గంధం పూజలో ఉపయోగించడానికి, అమ్మవారికి గంధం బొట్టు పెట్టడానికి విడి పుష్పాలు, పసుపు, ఎరుపు, తెలుపు రంగువి, అలాగే సుగంధభరితమైనవి చామంతులు నూట ఎనిమిది. అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం చేస్తూ ఈ పుష్పాలను కూడా అమ్మవారి పాదాల దగ్గర పూజ చేయడానికి. అలాగే రెండు పూలమాలలు, ఒకటి కలిసం మీద వేయడానికి, మరొకటి అమ్మవారి చిత్రపటానికి. తమలపాకులు ముప్పై ఒకటి, ముప్పై తీసుకోకూడదా అని అంటారేమో, సున్నాని మనం పరిగణలోనికి తీసుకోము కనుక ఇవి ఉపయోగించినా ఒకటి ఉండాలి. పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ ముప్పై ఒకటి కానీ అలా సున్నాతో ఉన్న సంఖ్యను తీసుకోరు. మన పెద్దలు కూడా అదే చెప్తారు. కొబ్బరికాయలు రెండు, ఒకటి కలిసం మీదకి, మరొకటి అమ్మవారికి పూజ అనంతరం నైవేద్యం నివేదించడానికి. రెండు డజన్ల అరటిపండ్లు, రెండు గణపతికి, మరొక రెండు అమ్మవారికి తాంబూలంగా పెట్టడానికి, మిగిలినవి ముత్తైదులకు వాయినాలు ఇవ్వడానికి. అలాగే ఐదు రకాల పండ్లు అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి, వక్కలు వంద గ్రాములు, తాంబూలాలకు ఖర్జూరం కూడా ఇస్తే మంచిది. చిల్లర ముప్పై ఒకటి రూపాయలు వాయినాలలో ఇవ్వడానికి తాంబూలాలకు, మామిడి ఆకులు కలిసంలో పెట్టడానికి, రెండు అరటాకులు కలిసం కింద వేయడానికి ఒకటి, మరొకటి అమ్మవారికి నైవేద్యాలను నివేదించడానికి. అలాగే పంచామృతం కూడా సిద్ధం చేసుకోవాలి. పంచామృతానికి ఆవు పాలు, తేనె, పంచదార, పెరుగు, ఆవు నెయ్యి, అలాగే పండిన అరటిపండు. దీపారాధనకు రెండు కుందులు, వత్తులు రెండేసి చొప్పున వేయాలి. దీపాలను అగరవత్తులతోనే వెలిగించాలి. అగ్గిపుల్లలతో దీపం వెలిగించకూడదు. పరిమళభరితమైన అగరవత్తులను వెలిగించాలి. సాంబ్రాణి పొగను అమ్మవారికి పూజానంతరం వేయడం శ్రేష్టం. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు ముద్ద కర్పూరాన్ని మాత్రమే వెలిగించాలి. కర్పూరం బిళ్ళలుగా రావడం కోసం అందులో ఎముకల పొడిని కలుపుతారట. అందుకే ఏ వ్రతం నాడైనా ముద్ద కర్పూరం వెలిగించడం మంచిది. అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే ఇది లేదు అది లేదు అని ఆందోళన పడే అవసరం ఉండదు కదా. వరలక్ష్మి వ్రతం మీకు సకల శుభాలను అందించాలని ఆశిస్తూ సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.